హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా మీకు నచ్చే న్యూసే అనమాట. సో డబల్ బెడ్రూమ్ ఇండ్లలో ఎవరిని ఎంపిక చేస్తారు, సో ఆ అర్హతతో పాటు లక్ ఎందుకు ఉండాలి అంటున్నానంటే ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. విషయం ఏంటంటే ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి? మొత్తం 69,000 డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఆల్రెడీ 98,000 డబల్ బెడ్రూమ్లు వాటికి కావలసిన అంటే మౌలిక వసతులన్నీ కల్పించి, అంటే వాటర్, కరెంట్, డ్రైనేజీ ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా 69,000 డబల్ బెడ్రూమ్లు అలాగే పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ అంటే ఓన్లీ మౌలిక వసతులే కాదు, అంటే ఈవెన్ వాటర్, డ్రైనేజీ, కరెంటే కాకుండా వాటితో పాటు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఏరియాలో తలుపులు సరిగా పెట్టలేదు, కిటికీలు పెట్టలేదు, కొన్ని కొన్ని చోట్ల గోడలు సగం కట్టి వదిలేశారు, కొన్ని చోట్ల టైల్స్ వేయలేదు. అలా సగం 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 పనంతా ఎక్కడిదక్కడే ఆగిపోయింది. కాబట్టి ఎవరైతే లబ్ధిదారుల పేర్లు అయితే లిస్ట్లో వస్తాయో, ఎవరికైతే మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందో, సో వాళ్ళకి 5 lakhs rupees ఇచ్చి లబ్ధిదారులే వాళ్ళ సొంతంగా కన్స్ట్రక్ట్ చేసుకొని రిపేర్ చేసుకొని ఉండేటట్టుగా మన గవర్నమెంట్ అయితే ఇప్పుడు అనౌన్స్ చేసింది. సో ఓకే, బాగానే ఉంది. మరి లక్ ఎందుకు అంటారా? సో అర్హతతో పాటు లక్ కూడా ఉండాలి అన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు ఎలా ఇస్తున్నారు ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్లు అంటే ఉన్నవే 69,000 మాత్రమే. అప్లికేషన్స్ వచ్చినవి కొన్ని లక్షల అప్లికేషన్స్ వచ్చాయి కదా. సో లక్షల మందికి ఈ వేల డబల్ బెడ్రూమ్లు ఇవ్వడం అయితే కుదరదు కదా. సో అందులో అనర్హులని త్రూ ఇన్కమ్ చూసి రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అంటే ఖచ్చితమైన అర్హులు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళని లిస్ట్ అవుట్ చేసిన ఆ లిస్ట్లో కూడా కొన్ని లక్షల అప్లికేషన్స్ అయితే ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం. సో మరి ఎవరికి ఇవ్వాలి అంటారా? అది ఎలా డిసైడ్ చేయాలో అర్థం కాకే సో గవర్నమెంట్ అయితే ఏం డిసైడ్ అయింది అంటే ఇప్పుడు ఇందులో ఎవరికి ఇవ్వాలి, మ్యాక్సిమము హ్యాండిక్యాప్ వాళ్ళకి, సింగిల్ ఉమెన్స్కి, ఇలా ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి, బిలో పావర్టీ లైన్ ఉన్న వీళ్ళందరివి లిస్ట్లో నేమ్స్ అయితే ఉంటాయి కదా. సో అర్హుల నేమ్స్ అన్నిటినీ సపరేట్ చేసిన తర్వాత అందులో నుంచి ఆ అర్హులందరిలో నుంచి లక్కీ డ్రా తీయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మ్యాటర్ అర్థమైంది కదా. అన్ని లక్షలు కాబట్టి అప్లికేషన్స్ ఎవరికి ఇచ్చినా ఒకరికి ప్రాబ్లమే కాబట్టి ఉన్న అప్లికేషన్స్లో అర్హులను ఐడెంటిఫై చేసి ఆ అర్హులో నుంచి లక్కీ డ్రా తీసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అప్పుడు నో ప్రాబ్లం, ఎవరికైతే లక్కీ డ్రాలో నేమ్స్ వస్తాయో వాళ్ళకి కాల్స్, మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఈరోజు matter. At the same time మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి డబుల్ బెడ్రూమ్లో ఫ్లాట్ అలాట్ అయిందన్నట్టు కాల్స్ వచ్చాయంట. ఎనీహౌ వాళ్ళ కంగ్రాచులేషన్స్.
మీకు కూడా అలాగే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.